ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
గురుస్థానాన్ని పెట్టుకోవాలి. 12 ఇటుకలతో ఎందుకు గురుస్థానాన్ని పెట్టుకోవాలి అంటే, సూర్యుడు సంవత్సరంలో 12 రాశుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మేషరాశి నుంచి ప్రవేశిస్తాడు, మేషం నుంచి వృషభానికి వెళ్తాడు, వృషభం నుంచి మిథునానికి వెళ్తాడు, మిథునము నుంచి కర్కరాశికి వెళ్తాడు, కర్కం నుంచి సింహము, సింహము నుంచి కన్య, కన్య నుంచి తుల, తుల నుంచి ధనస్సు, ధనస్సు నుంచి మకరము. ఇది చాలా ఇంపార్టెంట్. మకర సంక్రమణము అది ఈరోజు. దానికి ఇవి సంక్రాంతిలే. మేషరాశి నుంచి వృషభ రాశికి వెళ్ళటం కూడా ఒక సంక్రాంతే. కానీ మీనరాశి నుంచి మేషరాశికి వెళ్ళేటటువంటి ఒక సంక్రాంతి ఉంటుంది. దాన్ని ఉగాది అని పిలుస్తాం మనం. 3 నెలల తర్వాత వచ్చేది. అంచేత సూర్యకిరణ విజ్ఞానములో ఈ రెండు సంక్రాంతులు చాలా ముఖ్యం. మేష సంక్రాంతి, మకర సంక్రాంతి. మేష సంక్రాంతి అంటే ఏంటి? The starting point. అలాగే 12 రాశులు మేషము నుంచి మీనంలోకి 12 సంక్రాంతులుగా సూర్యుడు తిరుగుతూ ఉంటాడు. ఇందులో మనం రెండు సంక్రాంతులకి ప్రాముఖ్యత ఇస్తున్నాం. మేష సంక్రాంతి, ఉగాది. రెండవది ఇప్పుడు మకర సంక్రాంతి. ఎందుకు అంటే మన శరీరంలోని 12 రాశులలో మేషరాశికి సంబంధించినటువంటి శిరస్సు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు జరిగేటటువంటి సంక్రమణములో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర రాశి యొక్క అధిపతి అస్ట్రాలజీ తెలుసున్న వాళ్ళకి తెలుసు, శని గారి యొక్క రాశి. శని అంటేనే భయం కదా మనకి, శనేశ్వరుడు అంటే సూర్యుడు ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శని ఇంట్లోకి వెళ్తున్నాడు. కానీ యాక్చువల్గా మీకు తెలుసు ఏంటి అంటే శని ఎవరి కొడుకు? సూర్యుడి యొక్క కొడుకే. అంచేత తండ్రి ఎవరింటికి వెళ్తున్నాడు? కొడుకు ఇంట్లోకి వెళ్తున్నాడు. దాని సింబాలిజం కఠోపనిషత్తులో యమాచార్యుడు యొక్క సాధన వల్ల తెలుస్తుంది. అది ఇవాళ నేను చెప్పలేను, కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కఠోపనిషత్ క్లాసెస్ వెబ్సైట్లో 17వ తారీఖు నుంచి మొదలవుతాయి. దాన్ని మీరు చూసుకోవచ్చు. కఠోపనిషత్ పుస్తకం కొనుక్కోవటం, మీరు ఆ శ్లోకాలు చదువుకోవటం, నేను ఆ వెబ్సైట్లో పెట్టినటువంటి యాంగిల్స్లో మీరు దాన్ని డెవలప్ చేసుకోవటం. కానీ కఠోపనిషద్ ఏం చేస్తుంది అది కూడా అర్థం చేసుకోండి. ఎందుకు ఇది చాలా ముఖ్యమైనటువంటి రోజు అంటే, ఇచ్ఛామృత్యువు కలవాడు ఉపయోగించుకునేటటువంటి రోజు. ఇచ్ఛామృత్యువు కలవాడు ఉపయోగించుకునేటటువంటి రోజు. భీష్ముడు ఈ రోజును ఉపయోగించుకున్నాడు. ఎప్పుడో బాణాలతో మార్గశిర మాసంలో డిసెంబర్లో ముళ్ల పాన్పు మీద అంపశయ్య మీద పడుకున్నటువంటి ఆ భీష్ముడు చనిపోలేదు, కంట్రోల్ చేసుకున్నాడు. ఎంతవరకు? ఈ రోజు వరకు. అంటే అర్థం ఏంటి, ఈ రోజున మీరు ఏ పని చేసినా ఆ పని అమృతత్వం వైపుకు వెళ్తుంది. మృత్యోర్మ అమృతం గమయ అనేటటువంటి సాధన మొదలెట్టవలసినటువంటి రోజు. ఇంకా ఏ రోజైనా మీరు మొదలెడతాను అంటే కుదరదు. ప్రతిరోజు మీరు చదువుకోవచ్చు, చదువుకోవాలి. కానీ పరీక్ష డేట్ ఎప్పుడు అనౌన్స్ అవుతే అప్పుడు నువ్వు పరీక్ష రాయాలి తప్ప నాకు వీలు పడదండి నేను రాను అనం కదా. అలాగే ప్రకృతిలో ఏర్పడినటువంటి డేట్స్ని నువ్వు ఉపయోగించుకోవాలి తప్ప ఆధ్యాత్మిక జగత్తులో నువ్వు డేట్స్ మార్చుకోలేవు. ఏమి చెయ్యగలవు అంటే ఆ డేట్ని చేయవలసినటువంటి మృత్యోర్మా అమృతం గమయ అనేటటువంటి సాధన ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండవచ్చు. కానీ ఆ రోజు నీకు పరీక్ష, దానికి ముందు రోజు పరీక్ష ఉండదు. అదే భీష్ముడికి కూడా పట్టింది. ఇచ్ఛామృత్యు ఉంది, ఉందో లేదో అప్పుడు టెస్ట్ అవుతుంది. భగవద్గీత 8వ అధ్యాయంలో కూడా దీని గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. అగ్ని జ్యోతిరా శుక్ల షణ్మాస ఉత్తరాయణం. అగ్ని, జ్యోతి, అహహ, శుక్ల, 4 లక్షణాలు చెప్పాడు ఈ రోజుకి. అంచేత కఠోపనిషత్తులో ఈ నాలుగింటి గురించి చెప్తూ అగ్ని, జ్యోతి, అహ, శుక్ల ఈ నాలుగింటిలో నచికేతాగ్ని గురించి చెప్పబడుతుంది మీకు. నచికేతాగ్ని అన్నా 5 సెన్సెస్ అన్నా ఒకటే. 5 ఇంద్రియాలకి సంబంధించినటువంటి అగ్ని ఉంటే తప్ప ఆ ఇంద్రియం పనిచేయదు. పెట్రోల్ ఉంటే తప్ప మోటార్ నడవదు. పెట్రోల్ అంటే ఫైర్, అగ్ని. అంచేత ఈ నచికేతాగ్ని మృత్యోర్మా అమృతం గమయ అనేటటువంటి మృత్యురహిత స్థితి పొందటానికి, ఇచ్ఛా మృత్యు స్థితి పొందటానికి ఈ రోజు చాలా ఇంపార్టెంట్ కనుక కఠోపనిషత్ గురించి నేను మీకు చెప్పాను. దాంట్లో ఉన్నటువంటి 4 లెవెల్స్ ఉన్నాయి: అగ్ని, జ్యోతి, అహహ, శుక్ల. ఈ 4 కూడా మన భారతీయ సాంప్రదాయంలో చాతుర్మాస్యంగా సన్యాసులు ఒకప్పుడు సాధన చేసేవాళ్ళు. పేరు వినుంటారు చాతుర్మాస్యము. కానీ ఈనాడు చాతుర్మాస్యం అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే, ఒక వ్యక్తి దగ్గరికి నన్ను ఒక వ్యక్తి తీసుకెళ్ళాడు హైదరాబాద్లోని.
తీసుకెళ్తే వెళ్ళాను. వెళ్తే ఆ వ్యక్తి ఏం చెప్పాడు అంటే, నేను చాతుర్మాస్యం మీ ఆశ్రమంలో చేసుకుంటాను అన్నాడు. చాతుర్మాస్యం అంటే ఏం చేస్తాడు ఆయన? అమరత్వ సిద్ధి కోసము జరిగేటటువంటి సాధనలు, అగ్ని, జ్యోతి, ఆహాహ, శుక్ల సాధన చేయటాన్ని చాతుర్మాస్యం అంటారు. అంచేత ఈ చాతుర్మాస్య సాధన చేస్తాను అంటే నేను ఎగిరి గెంతేశాను, అంతకంటే కావాల్సిందేముంది? ఎందుకంటే నాకు అమరత్వ సాధన చేసే టైం లేదు, థియరీ చెప్పడంతోనే సరిపోతుంది నాకు. సరే ఆయన చేస్తానంటే నాకు అక్కడ వెళ్ళాక నాకు అర్థమైంది ఏంటి అంటే, ఆయన భోజనం చేస్తే 10,000 ఇవ్వాలి ఆయనకి. దాని తర్వాత సాయంత్రం పూట ఒకసారి ఆయన ఒక స్పీచ్ ఇస్తాడు, జనరల్ స్పీచ్. ఆ స్పీచ్ వినటానికి కూడా మీరు కొంత దక్షిణ ఇవ్వాలి అని. సరే మా వాళ్ళు నాకు ఫోన్ చేసి ఆశ్రమం నుంచి, ఇదండి మరి మేము 3 రోజులు బట్టి ఇస్తున్నాము అన్నారు. ఇమ్మీడియట్గా గంట అయింది అయ్యా ఆయన అన్నారు. భావం అర్థమైంది కదా. చాతుర్మాస్యం అంటే ఇప్పుడు అర్థమైంది కదా. కఠోపనిషత్ సాధన యొక్క పరాకాష్ట వర్షాకాలంలో జరుగుతుంది. ఎందుకు వర్షాకాలంలో జరుగుతుంది అంటే, వర్షాకాలములో వర్షముతో పాటు ప్రాణశక్తి కూడా కిందకి దిగుతుంది. పర్జన్య వర్షము అంటాం దాన్ని. ఇప్పుడు వాతావరణంలో పర్జన్యము లేదు. ఈ సాధనలంతా కూడా ఆ పర్జన్యం కోసం చేసేటటువంటి సాధనలు. అంచేత ఈ మకర సంక్రాంతి మొట్టమొదట మనం దేనికి ఉపయోగించుకోవాలి? సూర్యకిరణ విజ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఉపయోగించుకోవాలి. రెండవది దేనికి ఉపయోగించుకోవాలి? తండ్రిని ఇంటికి పిలుచుకోవటానికి. My father in heaven అంటాడు. ఎవరు? క్రైస్ట్. అహం బీజ అహం పిత అని కూడా కృష్ణుడు అంటాడు. నేనే బీజాన్ని వేస్తాను, నేనే తండ్రిని. అంచేత ఈ పుత్రుని యొక్క శరీరంలోకి ఆ తండ్రిని ఆహ్వానించుకునే రోజు కూడా మకర సంక్రాంతి. మళ్ళీ ఏంటి మకర సంక్రాంతి? ఇచ్ఛా మృత్యు. అంటే నీ కంట్రోల్లోకి మృత్యు వచ్చిందా లేదా తెలిపేటటువంటి రోజు. చాలా విచిత్రమైనటువంటి కథలుంటాయి కఠోపనిషత్తులో ఉన్నటువంటి కథలో. తండ్రి కొడుకును మృత్యువుకి ఇస్తాడు. ఆ మృత్యువు కొడుక్కి నచికేతాగ్ని నేర్పుతాడు. మరి ఆ సాధనలు మీకు 16, 17వ తారీఖు లోపల ఈ నెలే వస్తాయి వెబ్సైట్లోకి. ఎందుకంటే నేను చాలా సార్లు ఇలా క్లాసెస్ తీసుకుని చెప్దాం అనుకున్నాను, కానీ వచ్చే ఆడియన్స్ యొక్క రిసెప్టివిటీ వేరు వేరుగా ఉంటుంది.
ఇప్పుడు మీ ఇష్టం, మీరు ఎంత ఫాస్ట్ గా నేర్చుకుంటే రోజుకు ఒక అధ్యాయం చొప్పున కూడా మీరు నేర్చేసుకోవచ్చు. చివరికి నాకు ఫోన్ చేసి ఏంటి సార్ మీరు నిద్రపోతున్నారు, మేమేమో ఇంతవరకు వచ్చేసాము, నెక్స్ట్ ఏంటి అని కూడా అడగొచ్చు. అడిగితే అటువంటి శిష్యులకి నా జోహార్లు, నన్ను పరిగెట్టించగలిగే వాళ్ళకి. కానీ నన్ను పరిగెట్టించగలను అనుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, నేను పరిగెత్తుకోండి. అంచేత బాగా సబ్జెక్ట్ నేర్చుకుని ఆ క్యాన్సిల్ చేసి ఇలా దాటినటువంటి వాళ్ళకే నెక్స్ట్ క్లాస్ ఉంటుంది. Introductory class free to all. ఇప్పుడు ఎందుకంటే దక్షిణ కృష్ణుడు కూడా తన గురువుకి గురుదక్షిణ ఇచ్చుకోవాల్సిందే. చేత అదొక కండిషన్ చాలా స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయబోతున్నాను. కానీ అక్కడ ఒక క్వశ్చన్ వేశారు నన్ను చాలా మంది, నిజంగా ఇంట్రెస్ట్ ఉంది. కొంతమంది స్టూడెంట్స్ అడిగారు నన్ను, మరి మేము ఇచ్చుకోలేం కదా దక్షిణ, we are dependent on parents. దక్షిణ ఇచ్చుకోవచ్చు వాళ్ళు కూడా. నేను చెప్పింది ఇంకో 10 మందికి చెప్పండి, చెప్పాకనండి పాయింట్ అర్థమైంది కదా. అంచేత there are so many methods of showing your gratitude. One method is డబ్బులు, not the only method. అంచేత ఈ మకర సంక్రాంతి నాడు ఏ ఏ బీజాలు పడుతున్నాయో అర్థమైంది కదా. మొట్టమొదటిది ఏంటి అంటే సూర్యకిరణ విజ్ఞానం నేర్చుకోవటానికి ఇంతకంటే మంచి రోజు లేదు. ఇండైరెక్ట్ గా అదే రోజు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మీకు ఎగ్జామినేషన్స్ ఉంటాయి, మీరు నేర్చుకున్న దాన్ని బట్టి. రెండోది ఏం చెప్పాను నేను, ఎగ్జాంపుల్ మృత్యోర్మా అమృతం గమయ, సూర్యుడి ఆ అమృతత్వ విజ్ఞానం నేర్చుకోవటానికి కూడా బీజాలు వేసుకునేటటువంటి రోజు అదే. ఆ అమృతత్వ విజ్ఞానానికి నేను ఇచ్చినటువంటి సిలబస్ ఏంటి బుక్ కఠోపనిషత్. సూర్యకిరణ విజ్ఞానానికి బుక్ ఏంటి అంటే గురుదేవులు రాసినటువంటి ఒక పుస్తకం చెప్పాను నేను. కానీ ఇక్కడ లిటరల్ గానే తక్కువ కాపీస్ ఉన్నాయి, నో రెస్ట్రిక్షన్స్. గాయత్రి మహావిజ్ఞానికి మాత్రం అది నేను రాసింది కాదు. అనుకోవటానికి మీకు చెప్పినటువంటి మెయిన్ సిలబస్ ఏంటి అంటే సూక్ష్మీకరణ సాధన. సూక్ష్మీకరణ సాధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమని చెప్పాను నేను, 5 ఇంద్రియాలకి దివ్య అనేటటువంటి అడ్జెక్టివ్ కలిపేటటువంటి సాధన. దృష్టి దివ్య దృష్టి బాగా నేర్చుకుంటారు. వెబ్సైట్ లో ఈ క్లాసులు పెడతారట, ఆ క్లాసుల్ని కాపీ కొట్టండి తప్ప మళ్ళీ మాస్టర్ జోలికి రాకండి. అంటే ఎంత వెబ్సైట్ లో చెప్పినా individual teaching is individual teaching. అంటే ఆ వెబ్సైట్ లో ఉన్నటువంటి క్లాసెస్ యాజ్ it is మీరు ఇక్కడ రీప్రొడ్యూస్ చేసేసుకోండి. ఎక్కడ మరి ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చెప్తున్నది ఖచ్చితంగా ఇక్కడ చేసుకోవచ్చు. అంటే ఈ క్లాసెస్ కి బేసిస్ ఏమవుతుంది అంటే the website.
ఒకటి సూర్యకిరణ విజ్ఞానం గురించి చెప్పాను, రెండోది భీష్ముడి యొక్క ఇచ్ఛామృత్యువు కఠోపనిషదే సాధన నచికేతాగ్నిగా చెప్పాను. మూడవది కొంచెం దమ్ము ఉన్నటువంటి సాధకులు కావాలి, తపస్సు చేసేటటువంటి సాధకులు కావాలి. వాళ్ళు ఈ మూడో ఎక్స్పెరిమెంట్ ఈరోజు మొదలెట్టచ్చు. ఈ మూడో ఎక్స్పెరిమెంట్ ఈ 60,000 మంది సగరపుత్రులు కపిలముని శాపము వల్ల, ఈ కపిలముని అనేటటువంటి మాట మీరు అర్థం చేసుకోండి. సాంఖ్య యోగము, పతంజలి యోగము ఎవరైతే పాటించరో వాళ్ళు కపిలముని చేత శపించబడ్డవాళ్ళు అని అర్థము. అంటే కపిలముని శాపం పోవాలి అంటే ఏం చేయాలి మీరు? సాంఖ్యయోగం తెలియాలి, పతంజలి యోగం, రెండు వేరు వేరు. సాంఖ్యయోగం వేరు, పతంజలి యోగం వేరు. There are two different branches of the same sadhana. Bhagiratha సాధన చేయగలిగేటటువంటి వాళ్ళు జ్ఞాన గంగను కిందకి దింపి మృతప్రాయమైనటువంటి ఈ భారతీయ సంస్కృతికి తర్పణం ఇవ్వగలిగేటటువంటి వాళ్ళు, ఆ 60,000 మందిని నిద్రలేపగలిగేటటువంటి వాళ్ళకి ఈ సాధన ఈ రోజు నుంచే మొదలెడతారు. ఈ రోజే ఆ గంగా సముద్రంలో ఎక్కడ కలుస్తుందో అక్కడ ఈ 60,000 మంది సగరపుత్రుల యొక్క భస్మావశేషాలు, ఎముకలు ఉండేవి. ఈ గంగ దాని మీద ప్రవహించింది. ఎవరి తపస్సు వల్ల? భగీరథుడి యొక్క తపస్సు వల్ల. మరి ఆ తపస్సు చేయగలగటం, భగీరథుని యొక్క తపస్సు ఎలా జరిగింది, ఆ భగీరథుని యొక్క తపస్సుతో శివుడు హనుమంతుడు ఎలా ఉపయోగపడ్డారు, దానికే నేను ఈ శివాలయాలను హనుమత్ దేవాలయాలను పెడుతున్నాను ఈ యాంగిల్లో, భగీరథ సాధన కోసం. అది అంత ఇంటర్లింక్డే. అంచేత ఈ దేవాలయాలు వేరు, ఈ హనుమంతుడు వేరు, శివుడు వేరు అనుకోకుండా శివుడి యొక్క అవతారమే. అంచేత ఈ భగీరథ సాధనలో గంగా సాగర సాధన, ఎందుకు గంగా సాగర సాధన అంటున్నాను అంటే, ఈ సాధన చేయదలుచుకున్న వాళ్ళు ఒకసారి ఆ గంగా సాగరానికి వెళ్ళి రావాలి. ప్రతి దానికి ఉంటుంది కదా. శివభక్తులందరూ ఖచ్చితంగా కాశీకి వెళ్తారు, కృష్ణ భక్తులందరూ ఖచ్చితంగా మధుర వెళ్తారు, రామభక్తులందరూ ఖచ్చితంగా అయోధ్య వెళ్తారు, వెంకటేశ్వర స్వామి భక్తులు వెళ్తారు కదా. అలాగే ఈ మకర సంక్రాంతి నాడు జరిగినటువంటి ఇంకొక విచిత్రమైనటువంటి సంఘటన, పితరులకు మోక్షం ఇవ్వటం. అసలు కాన్సెప్ట్ మీకు అర్థం అవ్వాలి. ఇంతవరకు మనం చేసేటటువంటి ఈ మిథ్యామృత్యు కానీ సూర్యకిరణ విజ్ఞానం కానీ మనకి నువ్వు చేసుకుంటున్నావు, కానీ నెక్స్ట్ స్టెప్ పితరులకి. అంటే నువ్వు మాత్రమే కాదు, అంటే యాక్చువల్గా పితరులు అంటే జీన్స్ అని అర్థం.
మన యొక్క జీన్స్ ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి? మన పితరుల మీద ఆధారపడింది. అంతేత జీన్స్ని మార్చివేసేటటువంటి ప్రక్రియ. ఈ జీన్స్లో 60,000 స్టెప్స్ ఉన్నాయని ఈ సాధన చెప్తోంది. మరి జెనెటిక్ ఇంజనీర్స్ కూడా ప్రాబబ్లీ అదే స్టెప్కి రాబోతున్నారు త్వరలో. 64 కోడాన్స్ ఉన్నాయని చెప్తున్నారు. 64 into 3 zeros, ఒక్కొక్క దానికి 1000 అంటే 64,000 అవుతాయి. 64,000 60, ఈ నెంబరింగ్ అంత యాక్చువల్గా ఉండవు ఎప్పుడు కూడా, అర్థమైంది కదా. అంచేత ఈ భగీరథ సాధన, గంగాసాగర సాధన ఈరోజే స్టార్ట్ అవుతుంది. ఈ భగీరథ సాధనకి మీకు ఒక విశేషమైనటువంటి సాధన ఆల్రెడీ నేను ఇచ్చి ఉన్నాను. భగీరథ సాధన అనేది జ్ఞానగంగ సాధన. జ్ఞానగంగని పృథ్వీ మీదకి దింపడం. అఖండ గురుసత్తాగా నేను ఆ జ్ఞాన సాధనని మీకు అందజేశాను. ఈ జ్ఞాన సాధనలో ముఖ్యమైనటువంటి స్టెప్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇది ఒక సిలబస్ లాగా నేను మీకు ఇస్తున్నాను. ఇవన్నీ వెబ్సైట్లో క్లాసెస్గా స్టార్ట్ చేసేస్తాను నేను. కానీ ఇదంతా స్టార్ట్ చేసేటప్పుడు నాకు కొంతమంది ఆ విషయంలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ యొక్క హెల్ప్ కావాల్సి వస్తుంది. వాళ్ళు నాతోనే ఉండిపోగలిగితే చాలా మంచిది. It is a life long program. ఇంకా అది దాన్ని మీరు ఆలోచించుకోండి దానికి ఎలాగో. లేకపోతే దానికి ఒక చిన్న ఆల్టర్నేటివ్ నేను ఆలోచించుకున్నాను. నేనే అవి నేర్చేసుకుని నేనే చేసేసుకుంటా. కానీ దానికి ఒక 3-4 నెలలు నాకు కాస్త టైం కావాల్సి రావచ్చు. అంచేత maximum 3-4 months, minimum from tomorrow. రెండు ఆల్రెడీ స్టార్ట్ అని చెప్పాను నేను. ఏమేమి స్టార్ట్ అయిపోతున్నాయి? కర్మ సిద్ధాంతం గురించి చెప్పేటటువంటి ఎడ్గర్ కేసీ సాధనలు, రెండోది కఠోపనిషత్ సాధనలు స్టార్ట్ అయిపోతాయి. ఈ లోపల వీలవుతే ఈ గంగాసాగర సాధన అంటే అఖండ గురు సత్తా సాధన, దాంట్లో ఉన్నటువంటి స్టెప్స్ మీకు ఆల్రెడీ తెలుసు. మొట్టమొదటి జ్ఞానం ఏంటి అంటే ఆ జ్ఞానగంగలో మానవజాతి పరిణామ క్రమము, సృష్టి యొక్క పరిణామ క్రమము మనకి తెలియాలి. అందులో నువ్వు ఎక్కడున్నావో తెలియాలి. ఇండివిజువల్గా యూ, అది సీక్రెట్ డాక్ట్రిన్, బ్లావెట్స్కీ రాసినటువంటి సీక్రెట్ డాక్ట్రిన్ దాని మీద తెలుస్తుంది. మరి బ్లావెట్స్కీ రాసినటువంటి ఆ సీక్రెట్ డాక్ట్రిన్ మీద క్లాసెస్ ఎలా తీసుకోవాలి? నేను ఒక ఐడియాకి ఇంకా రాలేదు. నేనే నేర్చుకుని ఆ వెబ్సైట్లో అది పెట్టాలి అంటే మరి కాస్త టైం పడుతుంది. లేదు మీలో ఎవరైనా మేము ఇలా సీక్రెట్ డాక్టర్ని పెడతాము అని మీరు నిర్ణయించుకుని నాకు చెప్పాలి తప్ప మళ్ళీ నన్ను అడిగితే నేనే పెట్టుకుంటా, మీ హెల్ప్ నాకు అక్కర్లే. అంచేత సీక్రెట్ డాక్ట్రిన్ క్లాసెస్ దాని అడుగుతానమ్మా. దాని తర్వాత లాహిరి మహాశయ క్లాసెస్. పరిణామక్రమం అర్థం అయ్యాక పరిణామక్రమంలో తొందరగా ముందుకు వెళ్ళాలి. పరిణామక్రమంలో చీమ కూడా ఎప్పుడో బ్రహ్మ అవుతుంది, అందులో డౌట్ ఏం లేదు, దానికి నువ్వేం అవస్థపడక్కర్లే. కానీ మానవ శరీరధారి అయినటువంటి వాడు పరిణామక్రమంలో ముందుకు వెళ్ళాలి అంటే శ్వాసను ఎలా ఉపయోగించుకోవాలి అనేటటువంటిది ఆ లాహిరి మహాశయ పరమహంస యోగానంద చెప్పారు. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగితో ఆ క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఎలాగా ఏమిటి చూద్దాం. మరి we need a lot of help. ఈ రెండు మాత్రం మీరు వరీ కావద్దండి, they are already on. ఏ రెండు? కఠోపనిషత్తు, ఇంకోటి మెనీ మ్యాన్షన్స్. అంచేత don't worry about classes, మేమేమీ ఆగవు. కానీ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మీలో ఇందాక అన్నానే దమ్మున్న వాళ్ళు ఏంటంటే దాన్ని మీరు ప్రజెంట్ కూడా చేయగలగాలి. సీక్రెట్ డాక్టర్ని, ఈ శ్వాస విద్యను నన్ను అడగకూడదు ఎలా ప్రజెంట్ చేయాలని, ఎందుకంటే నాకు తెలియదు అది ఎలా ప్రజెంట్ చేస్తాం, సబ్జెక్ట్ అయితే చెప్పగలను. కానీ స్టార్ట్ చేస్తా త్వరలోనే. త్వరలోనే అంటే it always means within this month. నా త్వరలోనే అనేది అసలు యాక్చువల్గా తక్షణం అవుతుంది, కానీ ఒక్కసారికి అది తక్షణం అవ్వదు. ఫిబ్రవరి 1 లోపల మాత్రము ఈ జ్ఞానగంగా అవతరణ సాధన, అఖండ గురుసత్తా సాధన కూడా మీకు అందజేయబడుతుంది. సీక్రెట్ డాక్ట్రిన్, శ్వాస, దాని తర్వాత భారతీయులు ఏం చేయాలి, పరిణామక్రమం తెలుసుకుని పరిణామక్రమంలో గబగబగబ ముందుకు వెళ్ళి, గబగబ ముందుకు వెళ్ళినటువంటి వాడు ఏం చేయాలి అనేది అరవిందో పుస్తకాలలో దొరుకుతాయి. Synthesis of yoga and divine life రెండు పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల మీద క్లాసెస్ ఆన్లైన్లో ఉంటాయి. ఇది అంతా చేస్తున్న వ్యక్తిగతంగా తన జీవితం ఎలా జీవించాలి, దానికి రమణ మహర్షి, జిల్లేళ్ళమూడమ్మ ఎగ్జాంపుల్స్ మీకు. వ్యక్తిగతంగా అలా జీవించాలి. అలా జీవించటానికి కావలసినటువంటి శ్రద్ధ, సబూరి, ముందు ఫెయిత్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. అది మీకు సాయి తత్వం ద్వారా నేర్పబడుతుంది. ఈ సాయి తత్వం క్లాసులు సాయి మెడిటేషన్ మీద ఒక సీడీయో రెండు సీడీలో ఆల్రెడీ అవైలబుల్. దాన్ని వెబ్సైట్లోకి మీరు పెట్టేయగలిగితే ఆడియోలాగా దాని మీద క్లాసెస్ నేను మొదలెట్టేస్తాను. అది ఇవాళ ఎక్కించేయవచ్చు అనుకుంటా. ఓకే, అంతేత సాయి తత్వం మీద మాత్రం మీకు ఇవాళే స్టార్ట్ అయిపోతాయి క్లాసులు.
అది మీరు ఇంకా వెబ్సైట్ రెగ్యులర్గా కంట్రోల్లో చేసుకోవాలమ్మా, అంతే. మీరు డే టు డే చూసుకుంటే డే టు డే గ్రో అవుతారు, వీక్లీ వన్స్ అవుతే వీక్లీ వన్స్ గ్రో అవుతారు. దాని తర్వాత ఈ పక్కన ఉన్నటువంటిది చాలా మందికి అవగాహన లేనటువంటి, ఎన్ని రకాలుగా రకరకాల మంది గురువులు చెప్పినా అర్థం కానటువంటిది ఏంటంటే, మనిషి దేవతలతో కలిసి పరిణామ క్రమంలో ముందుకు వెళ్ళగలడు. దాన్ని థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు ఏమన్నారు అంటే brotherhood of angels and men. మన భారతీయులు ఎప్పుడూ చెప్తూనే ఉండేవారు, దేవతలు మనుషులు కలిసి రాక్షసుల మీద యుద్ధం చేసేవాళ్ళు. ఆ యుద్ధం యొక్క లాస్ట్ మినిట్, లాస్ట్ స్టేజ్ వరకు రామకృష్ణ పరమహంస తీసుకొచ్చాడు. ఆయన ఏం చేశాడో కూడా చాలా మందికి తెలియదు. దేవతలతో కలిసి మానవుడు ఎలా పనిచేయగలగాలి. మిగతా గురు పరంపర జీవితాన్ని చూడండి, ఒక దేవతనే ఉపాసన చేశారు, ఒక దేవతనే దర్శించారు, గొప్పవాళ్ళయ్యారు. కానీ రామకృష్ణ పరమహంస అందరి దేవతల్ని మూడు మూడు రోజుల్లో చేశాడు. అప్పుడైనా మీకు అర్థం అవ్వాలి ఆయన ఎటువంటి వాడు. ఒక దేవతా సాధన కాదు, అనేక దేవతల సాధన. కానీ మళ్ళీ ఈ మాట నేను వాడుతున్నప్పుడు మీరు కొంచెం మీ బ్రెయిన్ని మళ్ళీ లైన్లోకి పెట్టుకోవాలి. ఈ దేవతలందరూ కూడా సూర్యుడి యొక్క ఒక్కొక్క కిరణాలే, అంతే తప్ప ఈ దేవతలు సూర్యుడి నుంచి వేరు కాదు. కానీ ఒక్కొక్క కిరణానికి ఒక్కొక్క ఫలితం ఉంది. ముఖ్యంగా 12 కిరణాలు, అందులో 7 కిరణాలు, వాటి ప్రాముఖ్యత అంటే సూర్యుడి యొక్క 1000 కిరణాలు, అందులో ముఖ్యంగా 12 కిరణాలు, మళ్ళీ అందులో 7 కిరణాలు. ఆ 7 మెయిన్ కిరణాల గురించి మనం మొదట క్లాసులో నేర్చుకుంటామని చెప్పాను సూర్యకిరణ విజ్ఞానంలో. ఇదంతా కూడా మీకు రామకృష్ణ పరమహంస యొక్క జీవిత చరిత్రలో లభిస్తాయి, ఆయన సాధనలలో లభిస్తాయి. వీటన్నిటినీ సమీకరించి మానవ జాతికి ఏది అందజేయగలిగినా కూడా అది సైక్లిక్ ప్రాసెస్లోనే అందజేయబడుతుంది. మన శరీరంలోకి ఆక్సిజన్ వెళ్ళాలి అంటే there is a cyclic process. మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ చెట్లు పీల్చుకోవాలి, చెట్లు పీల్చుకున్న ఆక్సిజన్ మనం పీల్చుకోవాలి, సైకిల్. అలాగే ఫిక్సేషన్ ఆఫ్ నైట్రోజన్ అని ఉంది, వాటర్ సైకిల్ ఉంది, యాసిడ్ బేస్ బ్యాలెన్స్ చేసేటటువంటి సైకిల్ బాడీలో ఉంది. అంచేత ఈ చక్రీయ క్రమాలు మనకి తెలియాలి. ఈ చక్రీయ క్రమాలన్నిటికీ కూడా భారతీయ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న పేరు ఏమిటి అంటే యజ్ఞము.
ఈ చక్రీయ క్రమాన్ని అందించారు ఆయన, sri ram sharma acharya గారు. The cyclic process. Gayatri యజ్ఞాన్ని అందించలే, గాయత్రి మంత్రాన్ని అందించలేదు. గాయత్రి మంత్రం ఎవరు అంటే సూర్యుడి యొక్క బేసిస్. గాయత్రి మంత్రాది దేవత ఎవరు అంటే సూర్యుడు. మా గురువు గారు ఒక మాట ఎప్పుడూ అంటూ ఉండేవాడు, అప్పుడు అర్థం కాలేదు నాకు, ఇప్పుడు అర్థమైందేమో అనే అనుమానం వస్తుంది కానీ అర్థం కాలేదు. ఆయన ఏమన్నాడంటే, ప్రపంచంలో ఏ దేవతను నువ్వు సాక్షాత్కరింపజేసుకోవాలి అన్నా తపస్సు చేయాలి, సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేయాలి. కానీ గాయత్రి యొక్క మంత్రాది దేవతను ప్రత్యక్షం చేసుకోవటానికి నువ్వు తపస్సులే చేయక్కర్లేదు, it is already there. సూర్యుడిని నువ్వు దర్శించవచ్చు కదా, కానీ ఏంటంటే సూర్యుడిలో ఉన్న శక్తి నువ్వు తీసుకోలేకపోతున్నావు, అది గాయత్రి మంత్రం చెప్తుంది. అంచేత సూర్యుడి దగ్గర నుంచి ఆ గాయత్రి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి? పేరు నాకు గుర్తు రావటం లేదు. గంగా నదిలో ఎప్పుడు నీళ్ళ మీదే ఉండేవాడు ఆయన, బాబా ఒక ఆయన. ఆయన ఎప్పుడు కూడా కాళ్ళతో ఆశీర్వదించేవాడు. ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే దేవరియా బాబా, రైట్, దేవరియా బాబా. గంగా నదిలో మంచె వేసుకుని ఆ పైన కూర్చునేవాడు. బోట్లో ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే ఇలా కాలు కింద పెట్టేవాడు, కాళ్ళతో ఆశీర్వదించేవాడు. అలా కాళ్లతో ఆశీర్వాదం తీసుకున్నటువంటి వాళ్ళల్లో రాజీవ్ గాంధీ కూడా ఉన్నాడు. ఎందుకని చెప్తున్నాను అంటే అంత గొప్ప ఆయన. మన రేషనలిస్ట్కి పనికిరాడేమో, అంతగా నేను ఆకాశంలో ఉన్న సూర్యుడు నాకెందుకు అని గురువు గారు శరీరం వదిలేశాక మళ్ళా తూర్పు దిక్కుకి ఆయన తిరిగి నమస్కారం చేసేవాడు. అంటే అంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు మన భారతదేశంలో. ఆ అఖండ సత్తాలో ఉన్నటువంటి ఆ విజ్ఞానం.